టాలీవుడ్ హీరోల్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ప్రభాస్. ఆయన పెళ్లి కోసం అభిమానులతో పాటు సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. ప్రభాస్ వివాహంపై ఎన్నో రూమర్స్ వచ్చిన సంగతి తెలిసిందే. మరోవైపు ప్రభాస్కు పెళ్లి కాదంటూ జ్యోతిష్కులు చెప్పడం నెట్టింట చర్చకు దారితీసింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో హోస్ట్ ఇదే విషయాన్ని ప్రస్తావించగా ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి స్పందించారు. కల్కి సక్సెస్ని ఉద్దేశిస్తూ మంచితనం మనిషిని ఏ స్థాయికి తీసుకెళ్తుందో రుజువైందని ఆమె అన్నారు. బాహుబలి తర్వాత ప్రభాస్కు విజయం దక్కదని అన్న కొందరి అంచనాలు తారుమారు అయ్యాయని, ప్రభాస్ పెళ్లి విషయంలోనూ అంతే అని చెప్పారు. కోట్లాది మంది అభిమానులు ఆశించినట్లుగా తన సినిమాలు ఉండేందుకు ప్రభాస్ ఎంతగానో శ్రమిస్తున్నాడని, బాధ్యతగా తీసుకుని దృష్టి మరల్చకుండా అలా చేస్తున్న ఆయన గొప్ప వ్యక్తి అని శ్యామలాదేవి కొనియాడారు. పెళ్లి చేయాలని తమకు ఉంటుందని, కానీ సమయం రావాలని తెలిపారు. ఆ నమ్మకంతోనే ఉన్నానని, అన్ని విషయాలు పైనుంచి కృష్ణంరాజు చూసుకుంటారని చెప్పారు. ఇప్పటి వరకు ఆయన ఆశించినవన్నీ జరిగాయని, మ్యారేజ్ కూడా జరుగుతుందని పేర్కొన్నారు. ప్రభాస్ పెళ్లి రూమర్లపై గతంలో కూడా శ్యామలాదేవి స్పందించారు. ఆమె ఏ వేడుకకు హాజరైనా, ఏ ఇంటర్వ్యూలో పాల్గొన్నా ప్రతిసారి ప్రభాస్ పెళ్లి ప్రశ్న రావడం గమనార్హం.